అందరికీ నమస్తే అండి, గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు ఏంటో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకా కొంతమందికి మీ సపోర్ట్ ఉంటే ఇంకా ఎక్కువ వీడియోలు చేద్దాం అనుకుంటున్నాను, బట్ సపోర్ట్ కోసం ఎదురు చూస్తున్నాను. ఓకే అండి, ముందుగా ఈనాడు పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు ఏంటో చూద్దాం. కొనసాగుతున్న అల్పపీడనం, తీవ్ర అల్పపీడనం, ఏపీ తమిళనాడు తీరాల వైపు పయనం, దక్షిణ కోస్తాకు భారీ వర్ష సూచన. కొంచెం జాగ్రత్తగా ఉండాలంటే అల్పపీడనం కొనసాగుతుంది. నాలుగు వందల తొంభై నాలుగు కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చాయి? అరబిందో సంస్థ ఎలా సమకూర్చుకుంది? దర్యాప్తు చేస్తున్న ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, మనీ రూటింగ్, లాండరింగ్పై కీలక ఆధారాలు. పీకేఎఫ్ శ్రీధర్ అండ్ సంతానం ఎల్ఎల్పి ఆడిటర్ల వాంగ్మూలం నమోదు. శరత్ చంద్రారెడ్డి, విజయసాయితో పాటు అరబిందో డైరెక్టర్లను ప్రశ్నించనున్న ఈడీ. కాకినాడ సీపోర్ట్స్కి సంబంధించి కోట్ల రూపాయల కాకినాడ సెజ్ సెజ్లో మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయల విలువైన వాటాలు ఉంటాయి కదండి. ఆ వాటాలని కర్ణాటి వెంకటేశ్వరరావు నుంచి బలవంతంగా లాగేసుకున్న కేసులో are infra private limited Aurobindo సంస్థ దాన్ని విచారిస్తూ ఉన్నారండి. దానిలో భాగంగానే పార్టీ వైకాపా పార్టీకి సంబంధించినటువంటి శరత్ చంద్రారెడ్డి కావచ్చు, విజయసాయి కావచ్చు, విజయసాయి రెడ్డి కావచ్చు, వీళ్ళందరినీ ప్రశ్నిస్తున్నారు. దీనిలో కీలక ఆధారాలు అయితే దొరుకుతాయి అన్నట్లుగా చెప్తున్నారు. వైకాపా ఎంపీ విజయసాయి రెడ్డి ఆయన అల్లుడి సోదరుడు అరబిందో సంస్థ యజమాని శరత్ చంద్రారెడ్డికి గతంలో ఒకసారి నోటీసులు ఇచ్చారంట. కొన్ని కారణాలు చెప్పి విచారణకు హాజరు కాలేదు. కానీ ఈసారి ఈ నేపథ్యంలో మరోసారి వారిద్దరికి ఈడీ అధికారులు నోటీసులు ఇచ్చారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బాబాయ్, వైకాపా ఎంపీ వైవి సుబ్బారెడ్డి కుమారుడు విక్రాంత్ రెడ్డి విక్రాంత్ రెడ్డిని ఈడీ త్వరలో విచారించనుంది. ఈడీ ఒక్కసారి పట్టుకుంది అంటే వదలదండి. వాస్తవానికి భయంకరంగా వివరాలన్నీ రాబట్టేంత వరకు వదలదు. నారా దేవాంశ ప్రపంచ రికార్డు అంటండి. చెస్ పజిల్స్ను పరిష్కరిస్తున్న దేవాంశ ఫాస్టెస్ట్ చెక్మేట్ సాల్వర్గా ఘనత. వేగంగా నూట డెబ్బై ఐదు పజిల్స్కు పరిష్కారం ధృవీకరించిన World Book of Records, London. C M Chandrababu మనవడు మంత్రి నారా లోకేష్ తనయుడు దేవాంశ్ ప్రపంచ రికార్డు నెలకొల్పాడు. చదరంగంలో అత్యంత క్లిష్టమైన నూట డెబ్బై ఐదు పజిల్స్ను వేగంగా పరిష్కరించడం ద్వారా కేవలం తొమ్మిదేళ్ల ప్రాయంలోనే fastest checkmate solver one seventy five puzzles రికార్డును సొంతం చేసుకున్నారు. అద్భుతమైనటువంటి విషయం అండి, చాలా అద్భుతం.
అతి భద్రత అక్కర్లేదు, ఆచరణలో చేసి చూపిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు. కేవలం నూట ఇరవై ఒక్క మంది సిబ్బంది, పటిష్ట సాంకేతికతతో నిర్వహణ. గతంలో సీఎంగా జగన్కు తొమ్మిది వందల ఎనభై ఎనభై మందితో సెక్యూరిటీ, అడుగడుగునా చెక్ పోస్టులు, దారి పొడవునా బారికేడ్లు, ఏటా తొంభై కోట్ల రూపాయల ఖర్చు. చంద్రబాబు ఆదేశాలతో వాటన్నిటికీ చెక్. చూడండి, అప్పట్లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తాడేపల్లి ప్యాలెస్ చుట్టూ అడుగడుగునా చెక్ పోస్టులు పెట్టుకున్నాడు, దారి పొడవునా బారికేడ్లు పెట్టుకున్నాడు. సామాన్య ప్రజల రాకపోకలపై కూడా ఆ వైపు పూర్తి నిషేధం విధించారు. ప్రత్యేక ఆపరేషన్లో పనిచేసే ఆక్టోపస్ బృందాలతో ఇరవై నాలుగు గంటలు సెక్యూరిటీ. దేశంలో మరే ఇతర రాష్ట్ర ముఖ్యమంత్రికి లేనంతగా తొమ్మిది వందల ఎనభై మంది సిబ్బంది అండి గతంలో జగన్మోహన్ రెడ్డికి. దీనికోసం నెలకు ఏడు పాయింట్ ఐదు కోట్ల రూపాయల చొప్పున సంవత్సరానికి వచ్చేసరికి తొంభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేవాళ్ళు. ఆయన బయటికి ఎక్కడికైనా వచ్చాడు అనుకోండి సపోజు, ఆ ప్రాంతంలో వేల మంది పోలీసులతో భారీ బందోబస్తు, చెట్లు కొట్టేయటం, గంటల తరబడి ట్రాఫిక్లు నిలిపేయటం, దారి పొడవునా పరదాలు కట్టేయటం, రెండు రోజుల నుంచే రోడ్లన్నీ మూసేయడం, ఇలా ఆయనకు ఉండేటటువంటి భయంతో భద్రత పేరుతో ప్రజల్ని తీవ్రంగా అసౌకర్యానికి గురి చేసేవాడండి. కానీ ఇప్పుడైతే ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఏం చేశారంటే, ఆయన నివాసం వద్ద ప్రస్తుతం అయితే ఆ మూడు షిఫ్ట్లు, అన్ని షిఫ్ట్లు కలిపి నూట ఇరవై ఒక్క మంది పోలీసులే భద్రత కల్పిస్తున్నారంట. ఎక్కడా హడావుడి కానీ ఆర్భాటం కానీ ఏమీ లేదు. ఆ దారిలో సామాన్యుల రాకపోకలకు కూడా ఎలాంటి ఆటంకాలు కల్పించట్లేదంట. తన పర్యటనల కోసం ఇతర జిల్లాల నుంచి వందల మంది పోలీసులను కూడా తీసుకొచ్చి రోడ్లపై రోజంతా ఉంచే దు సంస్కృతి వద్దంటూ చంద్రబాబు అయితే పోలీసులకు స్పష్టం చేశారని చెప్తున్నారు. భద్రతా పరంగా అత్యంత సున్నితమైన ఏజెన్సీల్లో మారుమూల ప్రాంతాల్లో తప్ప ఇతర ప్రాంతాల్లో ఎంతమంది అవసరమో అంతమందే పోలీసులను పెట్టాలని చెప్పి సూచించారంట. అంటే తగ్గిస్తున్నారండి, ఖర్చు తగ్గించే ప్రయత్నం చేస్తున్నారు. భద్రతకు ఉపయోగించే డ్రోన్లు అవి మాత్రం కొన్ని సాంకేతికత పరంగా భద్రత జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నారు. అది మరి అలా ఉండాలి కానీ ఏదో ప్రజల్ని ఇబ్బంది పెట్టేంతగా ఉండకూడదు అధికారం ఉందని. డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజును సత్కరిస్తున్న కేంద్ర మంత్రి శ్రీనివాస వర్మ, ఎఫ్కేవైఎస్ అధ్యక్షుడు అప్పలరాజు, మాజీ ఎంపీ గోకరాజు గంగరాజు, కేంద్ర మాజీ మంత్రి అశోక్ గజపతిరాజు తదితరులు. క్షత్రియ యువత రాజకీయాల్లోకి రావాలి, కేంద్ర సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస వర్మ. అది పరిస్థితి. అదే అమిత్ షా వ్యాఖ్యలను వక్రీకరించారు యామినీ శర్మ. అదే అండి, బిఆర్ అంబేద్కర్ గారిపై వ్యాఖ్యలు చేశారు అంటూ కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్నారు కదా, దాని గురించి వ్యాఖ్యలను వక్రీకరించారు అన్నట్టుగా యామినీ శర్మ గారు అంటున్నారు. రాష్ట్రానికి కొత్తగా రెండు వేల ఎలక్ట్రిక్ బస్సులు. కేంద్రం సాయంతో రాష్ట్రానికి కొత్తగా రెండు వేల ఎలక్ట్రిక్ బస్సులు రానున్నాయని రాష్ట్ర రవాణా శాఖ మంత్రి రామ్ ప్రసాద్ రెడ్డి చెప్పారు. విశాఖ డిపోకు కొత్తగా వచ్చిన మూడు ఎక్స్ప్రెస్లు, రెండు సూపర్ లగ్జరీ బస్సులను ఆదివారం ఆయన ప్రారంభించి మాట్లాడారు. Pushpa two cinema benefit show సందర్భంగా హైదరాబాద్లో చోటు చేసుకున్న తొక్కిసలాట ఘటనలో ఇంటెలిజెన్స్ వైఫల్యం కనిపిస్తోందని గాజువాక ఎమ్మెల్యే తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు అన్నారు. ఇది పరిస్థితి. రాయలసీమ ద్రోహి జగన్, మంత్రి నిమ్మల రామానాయుడు గారు చెప్పారండి. వైకాపా పాలనలో జలవనరుల శాఖ అయితే విధ్వంసానికి గురైందని ఆ శాఖ మంత్రి నిమ్మల రాయ రామానాయుడు గారు అన్నారు. గత ఐదేళ్లలో ఒక్క రిజర్వాయర్ కానీ కాలువ పనులు కానీ పూర్తి కాలేదని, చివరకు పూడికతీత పనులు కూడా జరగలేదని విమర్శించారు. కనీసం పూడికతీత పనులు కూడా ఎక్కడా జరగలేదని చెప్తున్నారు. వైఎస్ఆర్ జిల్లా కొండాపురం మండలంలోని గండికోట ప్రాజెక్టును ఆదివారం ఆయన జమ్ములమడుగు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆదినారాయణ రెడ్డి జలవనరుల శాఖ అధికారులతో కలిసి సందర్శించారండి. ఈ సందర్భంగా అధికారులతో కలిసి ఆయన మంత్రి మీడియాతో మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఆ టైంలో కనీసం ఏడు లక్షల కోట్ల రూపాయల బడ్జెట్లో జలవనరుల శాఖకు తెదేపా సర్కారు డెబ్బై రెండు వేల కోట్లు కేటాయిస్తే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో ఏడు లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ ఉందంట. ఆ బడ్జెట్లో జలవనరుల శాఖ కోసం ప్రత్యేకంగా డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు కేటాయించారంట. కానీ జగన్ ప్రభుత్వంలో పన్నెండు లక్షల కోట్ల బడ్జెట్లో కేటాయించింది ముప్పై రెండు వేల కోట్లేనని, ఖర్చు చేసింది కేవలం పంతొమ్మిది వేల కోట్లు మాత్రమేనని విమర్శించారు. ఇదే పరిస్థితి. అంటే ఏ పనులు చేయలేకపోయారు జగన్మోహన్ రెడ్డి గారు తన ఐదేళ్ల కాలంలో, కనీసం పూడికతీత కూడా చే తీయలేకపోయారని. ఆరోగ్యం ఆహ్లాదం, అంగన్వాడీల రూపురేఖలు మారుస్తున్న ప్రభుత్వం, మౌలిక వసతుల కల్పనకు పెద్దపీట, పోషణ్ వాటికలు, ఇంకుడు గుంతల ఏర్పాటు, తొంభై ఆరు కోట్ల రూపాయల విడుదల. కూరగాయలు పెంచుకోవటం అక్కడ ఆ పరిసరాల్లో, ఇలాంటివన్నీ, తాగునీరు ఏర్పాట్లు, మరుగుదొడ్లు ఏర్పాట్లు, ఇవల్ల ఇలాంటివన్నీ చేసి అక్కడ వచ్చినటువంటి పిల్లలకు కావచ్చు, అంగన్వాడీ వాడీలకు కావచ్చు, ఆరోగ్య భద్రతలు ఇవన్నీ కల్పిస్తున్నారండి.
నాటు తుపాకీతో కాల్పులు, చిరు వ్యాపారి హతం. అన్నమయ్య జిల్లా రాయచోటి మండలం కాటి కాటిమాయకూటంలో ఆదివారం తెల్లవారుజామున నాటు తుపాకుల కాల్పుల్లో ఒకరు మరణించారు, మరొకరికి గాయాలయ్యాయి. వివరాల్లోకి వెళ్తే సంబేపల్లె మండలం నామాలగుట్టకు చెందిన ఏడు కుటుంబాలు సంచార జీవనం గడుపుతున్నాయి. రెండు వారాల కిందట కాటిమాయకుంట సమీపంలో వారంతా గుడారాలు వేసుకున్నారు. వీరిలో వెంట్రుకల వ్యాపారం చేసే హనుమంతు, యువకుడు చెల్ల రమణ మాధవరంలోని రెడ్డివారిపల్లె, మద్దెలకుంట గ్రామాలకు వెళ్లేందుకు తెల్లవారుజామున కాలినడకన బయలుదేరారు. మార్గమధ్యంలో జనసంచారం లేని కొండ సమీపానికి వెళ్ళగానే గుర్తు తెలియని వ్యక్తులు వారిపై కాల్పులు జరిపారు. దీంతో ఇద్దరూ తీవ్రంగా గాయపడ్డారు. కుటుంబీకులు వారిని రాయచోటి ప్రభుత్వ ప్రభుత్వాసుపత్రికి, అక్కడి నుంచి కడప రిమ్స్కు తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ హనుమంతు చనిపోయారు. ఇది పరిస్థితి పాపం. నారా దేవాంశ్ ప్రపంచ రికార్డు అంటండి. నిజంగా తొమ్మిదేళ్ల ప్రాయంలో దేవాంశ్ యొక్క బ్రెయిన్ చూడండి, అన్నీ అర్థం చేసుకు సూపర్ పవర్ అండి నిజంగా. గ్రాండ్ మాస్టర్గా సీఎం చంద్రబాబు, నిన్ను చూసి గర్విస్తున్నా నా చిన్న గ్రాండ్ మాస్టర్ సీఎం చంద్రబాబు గారు అన్నారంట. సూపర్, మనవణ్ణి చూసి గర్వంతో ఫీల్ అవుతూ ఉంటారు. ఢిల్లీలో తొలిసారి తెదేపా సభ్యత్వ నమోదు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన నలభై రెండేళ్లలో తొలిసారి ఢిల్లీలో పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం నిర్వహించారు. తెదేపా పార్లమెంటరీ పార్టీ సహకారంతో పార్టీ నాయకుడు ఆలపాటి కృష్ణమోహన్ ఆదివారం ఇక్కడి జన్పథ్ మసోనిక్ సెంటర్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇందుకోసం గత వారం రోజులుగా సామాజిక మాధ్యమాల్లో జాయింట్ టీడీపీ పేరుతో విస్తృత ప్రచారం చేశారు. ఢిల్లీ, గురుగ్రామ్, ఫరీదాబాద్, నోయిడాల్లో ఉండే తెలుగువారు ఈ కార్యక్రమంలో పాల్గొని సభ్యత్వం స్వీకరించారు. సూపర్ అండి. పల్నాడులో అకాల వర్షం అంటండి, పంటలకు కొంచెం పంటలకు నష్టం జరిగింది. శ్రీశైల ప్రాశస్త్యం రాగిరేకుల్లో నిక్షిప్తం. ఆ శ్రీశైల క్షేత్రం యొక్క అంశాలన్నీ కూడా రాగిరేకుల్లో పొదు పొందుపరిచారంట. నేడు డెబ్బై ఒక్క వేల మందికి నియామక పత్రాలు వీడియో కాన్ఫరెన్స్ విధానంలో అందజేయనున్న ప్రధాని మోదీ. రోజ్గార్ మేళా కార్యక్రమంలో భాగంగా కేంద్ర ప్రభుత్వంలోని వివిధ శాఖల్లో ఉద్యోగానికి ఎంపికైన డెబ్బై ఒక్క వేల మందికి ప్రధాని మోదీ సోమవారం నియామక పత్రాలను అందజేయనున్నారు. ఇది పరిస్థితి. ఆన్లైన్లోనే అందజేస్తారంట.
మగువ చూపు తెగువ కార్యక్రమం. ఆ రోజు ఏం జరిగిందంటే, సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనను వివరించిన హైదరాబాద్ సిపి దాదాపు పదివేల వీడియోలను విశ్లేషించామని వెల్లడి. నిజంగా అల్లు అర్జున్ చేసింది పొరపాటేనండి. రోడ్ షో చేయలేదన్నాడు. థియేటర్లోకి వెళ్లే ముందే రోడ్డుపై వాహనం నుంచి అభిమానులకు అభివాదం చేస్తున్న అల్లు అర్జున్ చూడండి, క్లియర్గా కనపడుతుంది. సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాట ఘటనపై దర్యాప్తు క్రమంలో పదివేల వీడియోలను విశ్లేషించి ఆధారాలు సేకరించామని నగర పోలీస్ కమిషనర్ సివి ఆనంద్ వెల్లడించారు. ఈ ఘటనలో రేవతి చనిపోయిన విషయం ముందుగా తనకు తెలియదని అల్లు అర్జున్ చెబుతున్నారని, అసలు వాస్తవే వాస్తవమేంటని ఆదివారం నగర నేర వార్షిక సమావేశంలో మీడియా అడిగిన ప్రశ్నకు సిపి బదులిచ్చారు. కేసు దర్యాప్తు స్థితిలో ఉంది. విషయం న్యాయస్థానం పరిధిలో ఉండటంతో పాటు మరికొద్ది రోజుల్లో వాదనలు జరగబోతున్నందున ఎక్కువగా మాట్లాడలేం. ఈ ఘటనపై మా సోషల్ మీడియా టీం, స్థానిక పోలీసులు వారం రోజుల నుంచి దాదాపు పదివేల వీడియోలను సేకరించాం. వీడియో ఛానళ్లలో ప్రసారమైన దృశ్యాలు, సోషల్ మీడియా ఖాతాల్లోని వీడియోలు, సీసీ కెమెరాల ఫుటేజ్లు అన్నింటినీ క్రోడీకరించి పది నిమిషాల వీడియో తయారు చేశాం. ఆ వీడియో చూసి మీరే నిర్ణయించుకోండి అంటూ వీడియోను ప్రదర్శించారు. పోలీసులు క్రోడీకరించి రూపొందించినటువంటి వీడియోలోని దృశ్యాల ప్రకారం ఎలా ఉందనే చెప్తాను. థియేటర్ మేనేజర్ నాగరాజు రెండవ తేదీ సాయంత్రం ఐదు ముప్పై ఐదు నుంచి ఐదు నలభై గంటల ఐదు గంటల నలభై నిమిషాల మధ్యలో ఏసీపీ కార్యాలయంలో దర్ దరఖాస్తు చేసుకున్నారు. ఏమని? సెక్యూరిటీ కావాలి, ఇలా సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ ఉంది, దాంట్లో హీరో హీరోయిన్లు నిర్మా నిర్మాణ బృందం వీళ్ళంతా వస్తున్నారు అని చెప్పి అడిగారనమాట. ఎక్కడ ఎన్హెచ్ఓకు దరఖాస్తు ఇచ్చారు. మూడో మూడున ఎన్హెచ్ఓ ఎస్హెచ్ఓ థియేటర్ను సందర్శించి అల్లు అర్జున్ వస్తే జనం గుమిగూడే పరిస్థితి ఏర్పడుతుందని భావించారు. ప్రత్యేక షోకి రావద్దని చిత్ర బృందానికి తెలియజేయాలని థియేటర్ యజమానికి లిఖిత పూర్వక ఆదేశాలు ఇచ్చారు. ఆ లేఖను కూడా చూపించారంటండి. నాలుగవ తేదీ రాత్రి సుమారు తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు అల్లు అర్జున్ కుమార్తె, ఆయన మామ వైట్ ఫార్చునర్ కారులో థియేటర్కు వచ్చారు. ఆ కారు కోసం గేటు తీయడంతో ఒక్కసారిగా జనం లోపలికి పరుగులు పెట్టారు. తొక్కిస తొక్కిసలాంటి పరిస్థితి నెలకొంది. బ్లాక్ స్కార్పియో కారులో అల్లు అర్జున్ కుమారుడు థియేటర్లోకి వచ్చాడు. తొమ్మిది గంటల ఇరవై ఐదు నిమిషాలకు రేవతి, అంటే మృతురాలు ఎవరైతే ఉన్నారో ఆమె, తన కుమారుడు శ్రీతేజ్తో కలిసి థియేటర్ గేట్ నుంచి లోపలికి వచ్చారు. అప్పటికే అక్కడ జనం కిక్కిరిసి గందరగోళం నెలకొనడంతో ఆమె భర్త కుమార్తె వేరే వైపు వెళ్ళారంట, వెళ్లాల్సి వచ్చింది. రేవతి వారి కోసం ఆందోళనతో ఫోన్ చేస్తూ ఫోన్ చేస్తూ కనిపించారు. తొమ్మిది ఇరవై ఎనిమిది నిమిషాలు తొమ్మిది గంటల ముప్పై ముప్పై నాలుగు నిమిషాల సమయానికి Musheerabad metro station R T C X road, యాక్చువల్గా ఆర్టీసీ ఎక్స్ రోడ్ అనేది చాలా రద్దీగానే ఉంటుంది ఎప్పుడు. అక్కడ సంధ్యా థియేటర్ వరకు అర్జున్ కార్ సన్ రూఫ్ నుంచి పైకి లేచి నిలబడి జనానికి అభివాదం చేస్తూ వచ్చారు. స్టీల్ వంతెన, మెట్రో స్టేషన్, ఇతర థియేటర్స్ నుంచి జనం అతని వైపు పరుగులు తీశారు. తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాల సమయంలో అర్జున్ దాదాపు నలభై నుంచి యాభై మంది వ్యక్తిగత భద్రతా సిబ్బందితో థియేటర్ మెయిన్ గేట్లోకి ప్రవేశించారు. తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి తొమ్మిది నలభై గంటల మధ్యలో థియేటర్ లోయర్ బాల్కనీకి దారితీసే గ్రిల్ గేట్ మార్గంపై జనప్రవాహం పెరిగింది. ఈ క్రమంలో గ్రిల్ గేటు విరిగి తొక్కిసలాట దారితీసింది. ఇదండి పరిస్థితి. ఇంకా ఉంది. తొమ్మిది గంటల నలభై నిమిషాల సమయంలో అర్జున్ కారు దిగి బయటకు వచ్చారు. ఆయన వ్యక్తిగత భద్రతా సిబ్బంది అప్పర్ బాల్కనీకి వెళ్లే మార్గాన్ని తమ ఆధీనంలోకి తీసుకొని అర్జున్ను పైకి తీసుకువెళ్లారు. ఈ క్రమంలో అప్పర్ బాల్కనీ మార్గం కిక్కిరిసిపోయింది. ఇది అల్లు అర్జున్ నివాసం ఆవరణలో పూల కుండీలు ధ్వంసం చేస్తున్న ఓయూ ఐకాస నేతలంటండి. అల్లు అర్జున్ ఇంటి వద్ద ఓయూ ఐకాస ఆందోళన. అఖిల భారత సంఘాలండి ఇవి. టమాటాలు విసరడంతో పాటు పూల కుండీల ధ్వంసం, భద్రతా సిబ్బంది అడ్డుకోవడంతో తోపులాట. సినీ నటుడు అల్లు అర్జున్ ఇంటి వద్ద ఓయూ ఐకాస నేతలు ఆదివారం సాయంత్రం ఆందోళనకు దిగారు. టమాటాలు విసరడంతో పాటు పూలకుండీలు ధ్వంసం చేయడంతో కొద్దిసేపు ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. హైదరాబాద్ నివాసం వద్దకు చేరుకున్న ఐకాస అధికార ప్రతినిధి బోనాల నాగేష్ మాదిగ, చైర్మన్ రెడ్డి శ్రీను ముదిరాజ్, రాష్ట్ర అధ్యక్షుడు బైరు నాగరాజు గౌడ్, కన్వీనర్ పి ప్రకాష్, నాయకుడు సి మోహన్, ఎస్ఎస్యుఐ రాష్ట్ర కార్యదర్శి బుద్ధ ప్రేమ్ కుమార్ గౌడ్, పి ప్రకాష్ తదితరులు ప్లకార్డులు పట్టుకొని అల్లు అర్జున్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఇంటి ప్రహరీ ఎక్కి లోపలికి టమాటాలు విసిరారు. గోడ దూకి వెళ్లి పూలకుండీలను పగలగొట్టారు. అక్కడే ఉన్న భద్రతా సిబ్బంది వాళ్ళ వారిని నిలువరించేందుకు ప్రయత్నించగా ఇద్దరి మధ్య స్వల్ప తోపులాట చోటు చేసుకుంది. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాటలో మృతి చెందిన రేవతి కుటుంబాన్ని అల్లు అర్జున్ పరామర్శించి కోటి రూపాయల పరిహారం ఇవ్వాలని, బాలుడు శ్రీతేజ్కు మెరుగైన వైద్యం కోసం అమెరికాకు తరలించాలని డిమాండ్ చేశారు. మంచి విషయం, కొట్టాలండి నిజంగా మాట్లాడితే చెప్తారు. ఘటనను ఖండిస్తున్న తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, సంయమనం పాటించాల్సిన సమయం అల్లు అరవింద్. అభిమానులు బాధ్యతగా మెలగాలి అల్లు అర్జున్.
ఓరిని అమ్మ. అల్లు అర్జున్ నిజంగా చూడండి, జరిగిన వాస్తవాన్ని బయట పెట్టకుండా ఏదేదో నేను రోడ్ షో చేయలేడు, నేను పత్తిత్తును అని చెప్పాడు వాస్తవానికి. కానీ ఇక్కడ చూడండి, సామాజిక మాధ్యమాల్లో వ్యతిరేకతతో కూడిన అభిప్రాయాల్ని పంచుకుంటున్న వాళ్ళకి దూరంగా ఉండాలని సినీ నటుడు అల్లు అర్జున్ తన అభిమానులను కోరారు. ఆదివారం ఆయన ఎక్స్ ద్వారా స్పందిస్తూ అభిప్రాయాల్ని బాధ్యతాయుతంగా వ్యక్తపరచాలి, ఎవరిని వ్యక్తిగతంగా కించపరిచే వ్యాఖ్యలతో అభిమానులు పోస్టులు పంచుకోవద్దని విజ్ఞప్తి చేస్తున్నా. అభిమానుల ముసుగులో కొన్ని రోజులుగా నకిలీ ఐడి ప్రొఫైల్స్తో పోస్టులు చేస్తున్న వారిపై చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు. ఏంద్రా నువ్వు చర్యలు తీసుకునేది పెచ్చునాయన. అల్లు అర్జున్ అరెస్టు సరికాదు, భాజపా రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి. చనిపోయిన వాళ్ళ గురించి ఎవరు ఎందుకు మాట్లాడట్లేదు? అల్లు అర్జున్ గురించే మాట్లాడుతున్నాడు. అల్లు అర్జున్ సినిమా హీరో అయితే ఆయన మనిషి కాదా? సినిమా హీరోలకు అంత విలువ ఇవ్వాలా? బాల్య వివాహాలపై అస్సాం ప్రభుత్వం కన్నెర్ర. ఓకే. కుమార్తెను తీసుకెళ్లాడని ప్రతీకారం, భార్యతో ట్రాప్ చేయించి ఆటో డ్రైవర్ రమణ దారు ఆటో డ్రైవర్ దారుణ హత్య. ఏడాదిన్నర క్రితం ఘటన, నిందితులను పట్టించిన ఆటో బంపర్. దుబాయ్లో ఎన్టీఆర్ సినీ వజ్రోత్సవం. సూపర్. ఇవండి ఈనాడులో వచ్చినటువంటి మెయిన్ పేజ్ వార్తలు. ఇంకా సాక్షిలో వచ్చినటువంటి మెయిన్ పేజ్ వార్తలు చూద్దాం ఒకసారి. ప్రభుత్వ విద్య మిథ్యే, రాష్ట్రంలో విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టిస్తున్న కూటమి సర్కారు ప్రమాణాలు ప్రమాణాలు క్షీణించేలా చేసి పిల్లలను ప్రైవేటు బాట పట్టించడమే లక్ష్యం. ప్రభుత్వ కళాశాలను పట్టించుకోకుండా నాశనం చేయాలని తెదేపా గవర్నమెంట్ ఏదో చూస్తున్నట్లుగా వీళ్ళు ముందుగానే ఊహించేసుకుని ఏదేదో మాట్లాడతారండి, అంతే. పోలీసులే కిడ్నాపర్ల అవతారం ఎత్తి భూ వివాదాల విషయంలో మునీర్ అనే టీచర్ను కిడ్నాప్ చేసిన పోలీసులు రెండు వేల పదహారు నుంచి వివాదంలో ఇరవై కోట్ల రూపాయల విలువైన భూమి కోర్టుతో పని లేకుండా సెటిల్మెంట్ చేసుకోవాలని సీఐ నుంచి డీఐజీ వరకు ఒత్తిళ్లు. పోలీసుల ఒత్తిడి, రాజకీయ బెదిరింపుల నేపథ్యంలో తన కుటుంబాన్ని అంతం చేస్తారని బెంబళెత్తిపోతున్న మునీర్ అహ్మద్. బా శ్రీవారి లడ్డూలు గుటకాయ స్వాహ అంట. చెన్నై టీ నగర్ సమాచార కేంద్రం నుంచి బ్లాక్ మార్కెట్కు. ఇక్కడకు ప్రతివారం ఎనిమిది వేల నుంచి పదివేల చిన్న లడ్డూలు, మూడు వందల పెద్ద లడ్డూలు, మూడు వందల వడలు సరఫరా. బలహీనపడిన వాయుగుండం. ఓకే. అల్లు అర్జున్ ఇంటిపై విద్యార్థి సంఘాల దాడి, ఇది రాశారు. విద్యుత్ ఛార్జీల పెంపుపై రా ఇరవై ఏడున రాష్ట్ర వ్యాప్త ఆందోళనలు. మీరు ఎన్ని ఆందోళనలు చేసినా ఎవడు రాడురా స్వామి. చెదిరిన చదువులు, విద్యా విప్లవానికి కూటమి సర్కారు పాత్ర. నిర్వహణ అస్తవ్యస్తం అంట. శ్రీశైలంలో నిర్వహణ బాగలేదు అని చెప్పి చెప్తున్నారండి.
కొండ చిలవ నోట కోతి, కొండ చిలవ నోట కోతి అంట. వానరాన్ని మింగుతున్న కొండ చిలువ. గుంటూరులో టీడీపీ నేత దాష్టీకం. డిప్యూటీ మేయర్ సోదరి కుటుంబాన్ని ఇంటి నుంచి బయటకు గెంటేసిన టీడీపీ నేత, ఏకపక్షంగా వ్యవహరించిన పోలీసులు, డైమండ్ బాబును పోలీస్ స్టేషన్కు తరలించిన సీఐ. డైమండ్ బాబుని స్టేషన్కి పంపించారంట. ఏంటో తప్పుడు ప్రాంతాలు రాసుంటారు. ఓకే, ఇవన్నీ సాక్షిలో వచ్చినటువంటి మెయిన్ పేజ్ వార్తలు. ఇక ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి న్యూస్ ఏంటో చూద్దాం ఒకసారి. మెయిన్ న్యూస్ గురించి. తగ్గేదెలే పుష్ప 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 రాజ్. చెస్లో దేవాంశ్ ప్రపంచ రికార్డు ఒకటి పాయింట్ ఐదు డిగ్రీల ముప్పు. భూమి సగటు ఉష్ణోగ్రతలో అంతకు మించి పెరగకూడదని రెండు వేల పదిహేనులో ప్యారిస్లో ఒప్పందం. భూతాప నియంత్రణలో విఫలం, రెండు వేల ఇరవై మూడులోనే దాటేశాం. ప్రపంచవ్యాప్తంగా పెరుగుతున్న ప్రకృతి వైపరీత్యాలు. ప్యాకేజ్డ్ విషం అంట. ప్యాకేజ్డ్ ఆహారంతో చిన్నారులకు ఊబకాయం, మధుమేహం ముప్పు, మెదడు మీద దుష్ప్రభావం. చీకటి జీవోతో బేరం, ప్రభుత్వం దృష్టికి తేకుండానే భూముల అమ్మకం. జగన్ దారిలో మూడు జిల్లాల అధికారుల దూకుడు. గత జగన్ ప్రభుత్వం విలువైన ప్రభుత్వ భూములు అమ్మేందుకు చీకటి జీవో రెండు వందల నలభై మూడు తీసుకొచ్చింది. విశాఖ, గుంటూరు, కృష్ణా, ఉభయ గోదావరి జిల్లాల పరిధిలోని భూములను అమ్మేసింది. మరికొన్నింటిని తాకట్టు పెట్టింది. నాడు ఈ జీవోపై ప్రతిపక్ష టీడీపీ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. అది కూటమి ప్రభుత్వం జీవో రెండు వందల నలభై మూడు రద్దుపై దృష్టి సారించే లోపే కొందరు అధికారులు జగన్ బాటలో నడుస్తున్నారు. ఉమ్మడి గుంటూరు, విశాఖలో విలువైన ప్రభుత్వ భూములను బేరం పెట్టారు. ఇందులో పాఠశాలల స్థలాలు కూడా ఉన్నాయి. అమ్మకం ప్రక్రియలో విశాఖ నగరపాలక సంస్థ ముందు ముందు వరుసలో ఉందంటండి. తగ్గేదెలా ముదురుతున్న తొక్కిసలాట వివాదం. Pushpa two C premiere show రోజు హైదరాబాద్ సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట వ్యవహారం రోజు రోజుకు ముదురుతోంది. ఆ సినిమాలోని తగ్గేదేలే అన్న డైలాగ్ తరహాలో ఇరు వర్గాల మాటల మంటలు రాజుకుంటున్నాయి. ఆ రోజు జరిగిన ఘటనల క్రమాన్ని తెలంగాణ అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి వివరించడం, దాన్ని ఖండిస్తుడు ఖండిస్తూ సినీ నటుడు అల్లు అర్జున్ విలేకరుల సమావేశం నిర్వహించడం తాజాగా వివాదానికి కారణమైంది. రేవతి చనిపోయిందని థియేటర్ నుంచి వెళ్ళిపోవాలంటూ పోలీసులు తనకి చెప్పలేదని అల్లు అర్జున్ చెప్పడం వివాదాస్పదమైంది. దాంతో పోలీసులు ఆదివారం స్పందించారు. ఆ రోజు జరిగిన ఘటనను వీడియోలతో సహా విలేకరుల సమావేశంలో ప్రదర్శించారు. అల్లు అర్జున్ను థియేటర్ నుంచి ఏసీపీ, డీసీపీ బయటకు తీసుకొస్తున్న వీడియోను విడుదల చేశారు. అల్లు అర్జున్ బెయిల్ రద్దు చేయండి, హైకోర్టులో నేడు పిటిషన్ వేయనున్న తెలంగాణ పోలీసులు. కేసు విచారణలో దశలో మీడియా సమావేశం పెట్టడంపై సీరియస్. ఏ పోలీసు అధికారి తనతో మాట్లాడలేదన్న అల్లు అర్జున్ వ్యాఖ్యలపైన పూర్తి ఆధారాల సేకరణ. అల్లు అర్జున్ ఇంటిపై దాడి ముట్టడించిన ఓయూ జేఏసీ. అల్లు అర్జున్ నిర్లక్ష్యానికి సాక్ష్యాలు ఇవిగో అంటూ ప్రదర్శించారండి. సాక్ష్యాలను వీడియో రూపంలో ప్రదర్శించారు. మరి చూడండి. మళ్ళీ నవోదయం, నాటుసారాపై ఉక్కుపాదం. ఓకే. సాఫ్ట్వేర్పై తగ్గిన క్రేజ్, సివిల్స్పై మోజు. రాయలసీమ ద్రోహి జగన్, ఇవన్నీ మనం మాట్లాడుకున్నాయే. ఇవండి ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.